ఫ్రెండ్స్, షేక్ హసీనాకి ఉరిశిక్ష పడింది. ఎస్, ఆ మహమ్మద్ యూనిస్ అనే ఒక వెధవ ఉన్నాడు కదా, ఆ వెధవ కారణంగా చాలా మంచి ఆవిడ, మన భారత్కు ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉండే ఆవిడ మీద ఇంత జులుంని చూపించారు వాళ్ళు. అసలు నిజం చెప్పాలంటే పాకిస్తాన్కి సంబంధించిన ఆ అధ్యక్షుడు ఉన్నాడు కదా యూనిస్, వాడు అసలు హసీనా మీద కాదు భారత్ మీద కక్ష కట్టి గత కొన్ని నెలలుగా ఇదే తీర్పు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈవిడికి అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కానీ ఈవిడ మరణశిక్షని ఆపే ఒకే ఒక్క అవకాశం మన భారత ప్రభుత్వానికి ఉంది, అంటే మన మోదీ గారికి ఉంది. అది ఎలాగా, ఎందుకు, అసలు దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి, ఆమె తక్షణమే భారత్ నుంచి బంగ్లాదేశ్ వెళ్ళాలా, అసలు నిజంగా ఆవిడ భారత్లోనే ఉన్నారా లేదా అనే విషయాలపైన పూర్తి స్థాయి వీడియో చేసుకున్నాము. ఒక్కసారి వీడియోని జస్ట్ లైక్ చేసినట్టయితే మీకు ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అయితే మేము మీ ముందుకు తీసుకొస్తాము. అయితే గత ఏడాది బంగ్లాదేశ్లో చోటు చేసుకున్న తిరుగుబాటు నిరసనల్ని అణిచివేసేందుకు అప్పటి ప్రధాని షేక్ హసీనా ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు ఆమె మెడకు చుట్టుకున్నాయి. అప్పట్లో దేశం వదిలి పారిపోయి భారత్ వచ్చేసిన ఆమె పైన నేరాల్ని విచారించిన అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ కోర్టు మరణశిక్ష విధిస్తూ ఇవ్వాలి అంటే 17వ తారీఖు నవంబర్ సోమవారం నాడు తీర్పునిచ్చింది. దీంతో ఆమెను తక్షణం తమకు అప్పగించాలని చెప్పేసి భారత్ను బంగ్లాదేశ్ కోరింది. దీనికి విదేశాంగ శాఖ స్పందించింది. షాకింగ్ స్పందన అన్నమాట. అసలు ఆ రియాక్షన్ని నెక్స్ట్ లెవెల్ రియాక్షన్ మన భారత్కి దక్కింది. ఆ రియాక్షన్ భారత్ తమతో ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందం ప్రకారం షేక్ హసీనాను వెంటనే అప్పగించాలని బంగ్లాదేశ్ కోరింది. ఢాకాలోని అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ తీర్పు వెలువడంగానే భారత్తో ఇమ్మీడియట్గా అటు బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రి కీలకమైన సంప్రదింపులు చేసేశారు. ద్వైపాక్షిక అప్పగింత ఒప్పందం అంటే మ్యూచువల్ సరెండర్ నోటీస్ ప్రకారం, ఆ ఒక డీల్ ప్రకారం భారత్ దీనికి బాధ్యత వహించాలని కోరింది. గత ఏడాది జూలై హత్యలతో ముడిపడిన ఉన్న మానవత్వానికి వ్యతిరేకంగా చేసిన నేరాలకు మాజీ ప్రధానిని దోషిగా తేల్చినట్టు బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ చెప్పేసిందనమాట భారత్కి. అయితే ఆమెకు ఆశ్రయం కల్పించే ఏ దేశమైనా న్యాయం పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నట్టే అంటూ కూడా హెచ్చరించింది. నిజానికి ఇది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిన విషయమే ఏంటంటే భారత్లోనే ఆవిడ తలదాచుకున్నారన్న విషయం. కాబట్టి భారత ప్రభుత్వం వెంటనే హసీనాతో పాటు ఆమె కుమారుణ్ణి కూడా బంగ్లాదేశ్ అధికారులకు అప్పగించాలని కోరింది. అయితే మన భారత్ ఇచ్చిన రిప్లై నెక్స్ట్ లెవెల్లో ఉంది ఫ్రెండ్స్, దిమ్మ తిరిగిపోద్ది ఎవరికైనా సరే. అయితే దీనికి మన విదేశాంగ శాఖ జస్ట్ కొన్ని అవర్స్లోనే స్పందించింది.
ఇవాళ షేక్ హసీనాకు వ్యతిరేకంగా అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ కోర్టు ఇచ్చిన తీర్పు మేము చూసాం. సమీప పొరుగు దేశంగా భారతదేశం శాంతి, ప్రజాస్వామ్యం, స్థిరత్వంతో సహా బంగ్లాదేశ్ ప్రజల ప్రయోజనాలకు కట్టుబడి ఉంటుంది. బంగ్లాదేశ్లోని అందరు భాగస్వాములతో దీనిపై చర్చించి అప్పుడు మాత్రమే మేము ఒక నిర్ణయం తీసుకుంటాం అంటూ షాకింగ్ రిప్లై ఇచ్చింది. దానిలో అప్పగిస్తామని కానీ, అప్పజెప్తామని కానీ, తిరస్కరిస్తున్నామని కానీ, అంటే కర్ర విరగదు పాము చావదు అన్నట్టుగానే మన భారతదేశం సూపర్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఫ్రెండ్స్, మనం డైరెక్ట్గా తిరస్కరిస్తున్నట్టు కానీ అప్పగిస్తున్నట్టు కానీ ఏమైనా చెప్పామనుకోండి, దాన్ని బంగ్లాదేశ్ ఒక అడ్వాంటేజ్గా తీసుకుని ఊహించని విధంగా మన ప్రపంచం దృష్టిలో మన భారతదేశాన్ని చీప్ చేసేస్తుంది. చీప్ చేయడం అంటే ఆ నేరస్తులకు ఆశ్రయం ఇస్తున్న ఒక దేశం అని చెప్పేసి మీరు దీన్ని ధిక్కరిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు. కానీ ఇక్కడ ఈ ప్రకటనలో నేరస్తుల అప్పగింత డిమాండ్ గురించి కానీ, అప్పగిస్తామని కానీ ఏ రకంగానూ చెప్పలేదు. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ షేక్ హసీనా మరణశిక్షను ఆపే ఒకే ఒక్క అవకాశం మన భారతదేశానికి ఉంది అని ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా. అయితే అది ఎలాగా అనేది కనుక చూసుకున్నట్టయితే దానికి డూస్ డోన్స్ ఏంటో చూద్దాం. డ్యూయల్ క్రిమినాలిటీ ప్రకారం అప్పగింతకు గురయ్యే వ్యక్తి అంటే షేక్ హసీనా రెండు దేశాల్లో శిక్షార్హమై ఉన్న నేరాలను ఎదుర్కొంటూ ఉండాలి. కనీసం ఒక సంవత్సరం శిక్ష విధించే నేరాలకు అప్పగింత వర్తిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ షేక్ హసీనా గారికి మరణశిక్ష కాదు, ఓకే, ఏదో ఒక మామూలు శిక్ష పడింది, అది జస్ట్ 6 months jail శిక్ష అనుకోండి. అప్పుడు మన భారత్ షేక్ హసీనాని అప్పగించాల్సిన అవసరం లేదు. మినిమం 1 year jail శిక్ష అయినా ఉండాలి దానిలో. అంటే ఇది డ్యూయల్ క్రిమినాలిటీకి సంబంధించిన కన్సర్ట్ అనమాట ఇది. అయితే అరెస్ట్ వారెంట్ 2016 సవరణ తర్వాత డ్యూయల్ క్రిమినాలిటీ క్లాస్ను మరింత సరళించారు. కోర్టు జారీ చేసిన అరెస్ట్ వారెంట్ సరిపోతుందన్నమాట. అంటే ఇవన్నీ రూల్స్ ఎలా ఉన్నాయంటే కొన్ని భారత్కు ఫేవరబుల్గా ఉన్నాయి, కొన్ని బంగ్లాదేశ్కు ఫేవరబుల్గా ఉన్నాయి. ఇది కేవలం షేక్ హసీనా కోసం పెట్టినట్టు కాదు. గతంలో ఏమైంది అంటే కొంతమంది బంగ్లాదేశ్లో పట్టుబట్టడం, కొంతమంది బంగ్లాదేశీలు మన భారత్లో పట్టుబట్టడం, తలదాచుకోవడం ఇలాంటివి జరుగుతుండేవి. దాన్ని ఉద్దేశించి ఇవన్నీ కూడా పెట్టారన్నమాట. అయితే మనం చెప్పుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, షేక్ హసీనా ఎదుర్కొంటున్న ఆరోపణలో రాజకీయ ప్రేరితమైనవి, అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కనుక ఉంది అని గనక భారత్ నిర్ధారణకు వస్తే, అంటే జస్ట్ ఒక అజంప్షన్ తీసుకున్న ఆ అజంప్షన్కి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉన్నా కూడా ఆమె అప్పగింతను తిరస్కరించవచ్చు. ఇది భారత్కున్న ఏకైక ఒక అద్భుతమైన బ్రహ్మాస్త్రం.
అయితే సరైన విచారణ లేకుండా హసీనా మరణశిక్ష ఎదుర్కొన్నట్టు భారత్ భావిస్తే మానవ హక్కుల కారణాలతో అప్పగింతను తిరస్కరించే అవకాశం ఉంది. అంటే ఎప్పుడైతే అక్కడ లా అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవుతోందో వెంటనే అక్కడ హ్యూమన్ రైట్స్ కూడా అక్కడ యాక్షన్లోకి వస్తాయి. క్రిమినల్ ట్రిబ్యునల్ విచారణలో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా లేదని భారత్ ఇప్పుడు వాదించవచ్చు, తిరిగి కేసు వేయచ్చు ఇంటర్నేషనల్ కోర్ట్స్లోనే. హసీనా రాజకీయ ప్రతీకార చర్యలకు గురవుతున్నారని భారత్ గనక నమ్మితే అప్పగింతను నిరాకరించవచ్చు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే హసీనా గారి ప్రాణం ఇప్పుడు మోదీ గారి చేతుల్లోనే ఉంది, మన భారత ప్రభుత్వం చేతుల్లో ఉంది. ఒకవేళ కనుక ఆవిడ మంచిది, ఆవిడ పైన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పడింది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పడడం వల్లే ఆవిడ అకారణంగా మరణశిక్ష వేస్తున్నారని కనుక అట్లీస్ట్ భారత్ కనుక రివర్స్ కనుక వాళ్ళని క్వశ్చన్ చేసిన, కౌంటర్ వేసినా కూడా పూర్తిగా షేక్ హసీనా కేసు తారుమారయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మరి దీనికోసమే మన భారతదేశం వెంటనే ఇమ్మీడియట్గా డెసిషన్ చెప్పలేదు. మేము ఓకే, శాంతి పరంగా, భద్రత పరంగా, మరి ఇంకే పరంగా అయినా కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం అన్నీ. కానీ అక్కడ మీరు చెప్పినవన్నీ కూడా ఆవిడ వ్యతిరేకంగా చేసి ఉండాలని మేము నిర్ధారణ నమ్మాలి కదా. నమ్మకపోతే ఎవరు ఏం చేయలేరు. మీకు పాయింట్ అర్థమైంది కదా. సో షేక్ హసీనా గారిని కాపాడటం కోసమే మన భారత్ ప్రయత్నించింది. ఎందుకంటే ఆవిడతో మనకి దౌత్యపరమైన సంబంధాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిసారి కూడా అంటే బంగ్లాదేశ్ నుంచి మన భారత్కు ఎటువంటి ప్రయోజనాలు అందుతాయి అనేది కనుక చూసుకున్నట్టయితే అవన్నీ కూడా దానికోసం పోరాడిన వ్యక్తుల్లో ఫస్ట్ వ్యక్తి షేక్ హసీనా గారు. షేక్ హసీనా గారు మన భారత్కు చాలా అంటే చాలా ప్రో. నిజంగా చెప్పాలంటే ఆవిడ వల్ల మనకి చాలా డీల్స్ కుదిరాయి కూడా. సో అటువంటి పరిస్థితుల్లో ఒక ఆడ మనిషి, పెద్ద ఆవిడ ఏం చేయలేని నిస్సాయ స్థితిలో ఉన్నప్పుడు అందులో నీ మొహమ్మద్ యూనిస్ లాంటి దుర్మార్గుడు ఆవిడ విషయంలో చాలా ఎక్కువగా ప్రెషర్ ఇన్ఫ్లుయెన్స్ తీసుకుంటున్నాడు. అవన్నీ కూడా తప్పించాలంటే మన భారత ప్రభుత్వం రంగంలోకి దిగాల్సిందే, దిగుతుంది అని కూడా మనం నమ్మొచ్చు అనమాట. సో ఆ బ్రహ్మాస్త్రాన్ని మరి ఎప్పుడు, ఎలా, ఎందుకు, ఏ సందర్భంలో వాడతారనేది మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక నచ్చితే లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.